Life insurance గురించి పూర్తి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో life insurance అంటే ఏంటి? Life insurance అంటే మనం లేనప్పుడు, అంటే సంపాదించే వ్యక్తి కుటుంబానికి లేనప్పుడు కుటుంబం అంటే ఆపదలో లేకుండా వాళ్ళకున్న ఖర్చులు తీరడానికి life insurance తీసుకుంటాం. అంటే life insurance perfect meaning ఏంటంటే ఆ వ్యక్తి లేకున్నా, సంపాదించే వ్యక్తి లేకున్నా కుటుంబం హాయిగా సాఫీగా నడవడాన్ని life insurance అంటారు. ఆ life insurance తీసుకుంటే ఆ విధంగా ఉంటుంది అనమాట. కుటుంబం అనేది సేఫ్ జోన్లో ఉంటుంది. Life insurance మనకెందుకులే అనుకుంటే, ప్రతి ఒక్కరు అలానే అనుకుంటే life insurance కుటుంబం చాలా ఇబ్బంది పడుతుంది. వాళ్ళ ఖర్చులు వాళ్ళ అన్నీ ఆగిపోతాయి. వాళ్ళు పెట్టుకున్న గోల్స్ కానీ ప్లాన్స్ కానీ అవన్నీ ఆగిపోతాయి, స్టక్ అయిపోతాయి. వాళ్ళ పిల్లల చదువులు ఆగిపోతాయి, మొత్తం ఇబ్బందిలో పడతారు ఒక్కసారిగా. వాళ్ళకి ఇంకా ఈఎంఐలు, వీటి తోడుగా ఈఎంఐలు వస్తున్నాయి. ఇప్పుడు ఎవ్వరు కూడా డబ్బు వెచ్చించి కొనట్లేదు, మొత్తం డబ్బు పెట్టి కొనట్లేదు, ఏ బాధ ఉండకుండా కొనట్లేదు. ఈఎంఐలు పెడుతున్నాం, కారు కానీ బైకు కానీ అన్నీ ఈఎంఐలు తీసుకుంటున్నారు. ఆ ఈఎంఐలు ఎవరు కడతారు? ఇప్పుడు సంపాదించే వ్యక్తి ఉంటే మీరు ఈఎంఐలో కట్టొచ్చు, ఆ వ్యక్తి లేనప్పుడు ఎట్లా కడతారు? సో life insurance తీసుకుంటే ఆ డబ్బులు అనేవి ఇన్సూరెన్స్ అంటే ఈఎంఐ డబ్బులు కాదు, దగ్గర దగ్గర 1 కోటి రూపాయల దాకా పే చేస్తుంది అనమాట. ఆ కోటి రూపాయలని మీరు మ్యూచువల్ ఫండ్లో డైరెక్ట్ వేసుకుని ఎస్డబ్ల్యూపి ప్లాన్ పెట్టుకుంటే ఎవ్రీ మంత్ మీరు 1.5 లక్షల దాకా విత్డ్రా పెట్టుకోవచ్చు. ఆ 1.5 లక్షలు ఎవ్రీ మంత్ మీరు సంపాదిస్తున్నట్టే అనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఉన్నాడు, ఎవరు ఆ ఇంటి పెద్ద ఉన్నాడు, ఆయన సంపాదిస్తుండు, నెలకి 20,000 సంపాదిస్తున్నాడు. సడన్గా ఆయన చనిపోయిండు అనుకుందాం. ఆ వ్యక్తికి life insurance కోటి రూపాయల దాకా ఉంది ఆయనకి. ఆయన ఐటీలు కడుతున్నాడు, కోటి కాదు 2 కోట్ల దాకా ఉంది అనుకుందాం. 2 కోట్ల దాకా తీసుకుండు, 1 కోటి రూపాయలు ఒక దాంట్లో, ఇంకో కోటి రూపాయలు ఇంకో దాంట్లో తీసుకున్నాడు అనుకుందాం. 2 కోట్ల బీమా అనేది వచ్చింది ఆయనకి, 2 కోట్ల రూపాయలు వచ్చినాయి వాళ్ళ ఇంటికి. ఇప్పుడు ఆయన లేడు, 2 కోట్లు వచ్చినాయి. ఈ 2 కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ కాకుండా ఇందులో వేసిన, ఫిక్స్డ్ వేసినా ఏం కాదు, ఇందులో వేసిన మ్యూచువల్ ఫండ్స్లో వేస్తే హై రిటర్న్స్ ఉంటాయి. మ్యూచువల్ ఫండ్లు వేసి ఎస్డబ్ల్యూపి సిస్టమేటిక్ విత్డ్రావల్ ప్లాన్ పెట్టుకుంటే ఆ కుటుంబానికి 1.5 లక్షల నుంచి 2 లక్షల దాకా ఎవ్రీ మంత్ వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. ఆ డబ్బుల్ని వాడుకోవచ్చు, ఆ మెయిన్ డబ్బులు ఉంటాయి, ఇవి వాడుకోవచ్చు. సో ఈ విధంగా ఉంటుంది అనమాట. Life insurance అనేది చాలా సెక్యూర్ అనమాట. Life insurance కంపెనీలు వాటి బెస్ట్ ప్లాన్లు అవి ఏంటంటే SBI life insurance. SBI life insurance అనేది చాలా మంచిది అనమాట, అంటే బెస్ట్ అనమాట. కంపెనీలల్లో త్వరగా క్లెయిమ్స్ ఇస్తుంది. TATA AIA life insurance కూడా ది బెస్ట్లో ఉంది. ఇదైతే ఇక 7 days, within 7 days లోపే క్లెయిమ్ ఇస్తుంది అనమాట, మొత్తం ఎంక్వైరీ పూర్తి చేసుకొని. టాటా ఏఐఏ ఉంది, SBI life insurance ఉంది, HDFC life insurance, ICICI life insurance కూడా ఉన్నాయన్నమాట. ఇవి ది బెస్ట్లో ఉన్నాయి. సో మీరు తీసుకుంటా అంటే మీకు ఏ ప్లాన్ అవసరం, మీకు ఏ చూజ్ చేసుకుంటున్నారు, అసలు మీకు చూజ్ చేసుకోవడమే రావట్లేదు. చూజ్ చేసుకోవడం ఎందుకు రావట్లేదు అంటున్నా అంటే, చూజ్ చేసుకోవడం వస్తే వీటి గురించి మీకు తెలిస్తే ఇన్ని రోజులు ఎందుకు తీసుకోకుంటున్నారు? ఒక మీరే మీకల్లా మీరే క్వశ్చన్ చేసుకోండి, మీకల్లా మీరే క్వశ్చన్ చేసుకోండి, మీరే ఆలోచించండి దీని గురించి. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, ఎటువంటి అంటే వీటి గురించి అవగాహన కావాలన్నా మా మనీ మార్కెట్ ఎప్పుడు మీకు సపోర్ట్ చేస్తుంది, మీకు ఫుల్ నాలెడ్జ్ అయితే ఇస్తుంది ఫ్రీగా. మీరు ఇందులో ఈ విధంగా పూర్తి నాలెడ్జ్ని నేర్చుకోవచ్చు. లైఫ్ ఇన్సూరెన్స్లో మీకు చాలా రకాలు ఉంటాయి. అంటే ఏ విధంగా ఉంటుందంటే, ఇప్పుడు పిల్లల ఎడ్యుకేషన్ కోసం life insurance కావాలనుకుంటున్నారు, పిల్లలు పెద్ద అయ్యేసరికి ఇంత సర్టెన్ అమౌంట్ కావాలంటే అదొక ప్లాన్ ఉంటుంది. అంటే కిడ్స్ ప్లాన్ అంటే అది వేరే ఉంటుంది. దాంతోపాటు ఏజ్డ్ అనుకో రిటైర్మెంట్ ప్లాన్స్ అని ఉంటాయి, ఇంకోటి యూలిప్ ప్లాన్స్ అని ఉంటాయి. అంటే ఈ విధంగా చాలా ప్లాన్స్ అయితే ఉంటాయి, టర్మ్ ఇన్సూరెన్స్ అని ఉంటాయి, ఈ విధంగా చాలా ప్లాన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు తెలవాలి అంటే తెలుసుకొని ఏ ప్లాన్ మీకు సూట్ అవుతుంది, మీ ఇంటికి సూట్ అవుతుంది, మీకు ఇన్కమ్, మీ ఇన్కమ్ ఎంత, మీరు ఏదైతే కట్టగలుగుతారు. ఇప్పుడు ఈ సంవత్సరం కట్టి వచ్చే సంవత్సరం కట్టకపోతే మీరు తీసుకుని అనవసరం, అసలు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకొని Life insurance తీసుకొని అనవసరం. అంటే మీరు కట్టగలుగుతారు అని మీకు అనిపిస్తే మీ ఇన్కమ్ చూసి మీరు ఏది కట్టగలుగుతారు, ఏది బాగుంటుంది, ఏది సూట్ అవుతుంది, అది మొత్తం మేము ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాం. మీ బడ్జెట్ ఎంత, మీరు ఎవరెవరు ఉంటారు, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంది, మీ స్ట్రక్చర్ ఏంది, మొత్తం మీది వివరిస్తే దానికి తగ్గట్టు మీదికి ఏ పాలసీ అవసరం అవుతుంది అనేది మేము చెప్తాం. మాతో పాటు మీరు అంటే మీరు కూడా నేర్చుకోవచ్చు, మొత్తం నాలెడ్జ్ మొత్తం నేర్చుకోవచ్చు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీకు జాబ్స్ కూడా తక్కువ ఉన్నాయన్నమాట. ఆ జాబ్స్ మీరు చేసుకుంటూ కూడా మీరు పార్ట్ టైం ఇది కూడా చేసుకోవచ్చు. ఆ ఆపర్చునిటీ కూడా మన money market telugu అనేది మీకు ఇస్తుందన్నమాట. సో మీరు వెంటనే కాంటాక్ట్ అయ్యి మీరు నాలెడ్జ్ నేర్చుకోండి, మీరు పాలసీలు చేసుకోండి, మీరు పాలసీలు చేపియండి, మీరు సంపాదించుకోండి. ఈ విధంగా ఉంటుంది. పార్ట్ టైం లాగా ప్యాసివ్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ఇలాగనే అనుకున్నాం కదా, డబ్బు మీకోసం సంపాదించాలి, డబ్బు మీకోసం పనిచేయాలి, ఇలా ప్యాసివ్ ఇన్కమ్ ఉండాలి. ఒక యాక్టివ్ ఇన్కమ్ మీద ఎవ్వరూ బతకలేరు. ఆ Life insurance గురించి చెప్తున్నాం కదా, ఇప్పుడు ఎల్ఐసి ఏజెంట్లు the best performance ఇస్తారు అంటే Life insurance కట్టేయడానికి. మళ్ళీ వాళ్ళు వెళ్తారు కదా కస్టమర్ దగ్గరికి, వాళ్ళు కట్టడానికి 100 కారణాలు చెప్తారు. మేము ఇట్లా డబ్బులు లేవు, అట్లా ఇట్లా అట్లా ఇట్లా అని చెప్తారు. వాళ్ళని తిప్పుతూ ఉంటారు, ఏజెంట్లను తిప్పుతూ ఉంటారు. అది తప్పు, చాలా పెద్ద తప్పు. ఏజెంట్ అనేట ఆయన మీ హెల్త్, మీ Life insurance, మీ లైఫ్ కోసం, మీ కుటుంబం కోసం కష్టపడుతున్నాడు. అతనికి పెద్దగా ఒరిగేది ఏమి ఉండదు, అతను పెద్దగా ఏం రాదు. జస్ట్ అది పార్ట్ టైం ప్యాసివ్ ఇన్కమ్ చేస్తుండు కాబట్టి దాని ఉపయోగాలు ఆయనకు తెలుసు కాబట్టి మీ దగ్గరికి వస్తున్నాడు. ఆ ఉపయోగాలు మీకు తెలిస్తే, ఆ ఉపయోగాలు మొత్తం మీకు తెలిస్తే ఖచ్చితంగా మీరు Life insurance తీసుకుంటారు. ఆ ఉపయోగాలు మీకు తెలవాలంతే. ఆ ఏజెంట్ ఎంతసేపు తీసుకో అంటాడు, మీకు మీ లైఫ్ సెటిల్ అంటాడు, అంటే బాగుంటుంది అంటాడు, అన్నీ చెప్తాడు. సీరియస్గా అతను మొత్తం చెప్తాడు, ఏజెంట్ మొత్తం చెప్తాడు. కాకపోతే మీరు మాత్రం అది వినరు అనమాట, పట్టించుకోరు. ఇప్పుడు డబ్బులు కట్టాలి పోతాయి అంటే డబ్బులు కట్టాలి అనే పట్టించుకోరు, తప్పది. మీరు డబ్బులు కట్టట్లేదు, ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, లైఫ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. ఒక్కసారిగా మీకు ఎటువంటి పెద్ద ఆపదలు రాకుండా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. సో మీరు వెంటనే Life insurance అయితే తీసుకోండి.